హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మేకకాలు సూప్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ముందుగా మేకకాలు శుభ్రం చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, అలాగే 2 స్పూన్లు కారం, పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రెడీ అయిపోయి మేకకాళ్ళు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని కళాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వీట్ అయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మేకకాళ్ళలో 2 స్పూన్లు కారం వేసాను. అలాగే ఉల్లిపాయల్లో 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడైతే ధనియాలు, జీలకర్ర, గసగసాలు మొగ్గలు పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టాను. ఆ పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మేకకాళ్ళు రెడీ అయిపోయినాయి కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను చింతపండు పులుపు అయితే వేయడం లేదు, చాలామంది వేసుకుంటారు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. చింతపండు పులుపు వేస్తే కొంచెం టేస్ట్ మారుతుంది. మీకు పులుపుగా కావాలంటే నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ పోసుకుని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఒకసారి మూత తీసుకుని చూద్దాం. రెడీ అయిపోయింది మేకకాలు సూప్ అయితేని. కీళ్ళ నొప్పులకి చాలా మంచిది మేకకాళ్ళు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కరివేపాకుతో గార్నిష్ చేశాను. రెడీ అయిపోయింది మేకకాలు సూప్. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.